స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ నేడు మహిళలు ఎదుర్కొంటున్న వివక్ష ధోరణి మన సమాజం కారణంగా అన్నారు. ప్రేమ, త్యాగం, సహనం కలయికే స్త్రీకి ప్రతిరూపమన్నారు. మన సనాతన ధర్మంలో స్త్రీకి ఎంతో గౌరవం ఇచ్చింది. అందుకు అర్ధనారీశ్వర తత్వం ప్రత్యక్ష ఉదాహరణ అన్నారు. మన భారతీయ సంస్కృతిని భవిష్యత్ తరాలకు అందించే బాధ్యత మనమే వహించాల్సి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ, నగరపాలక సంస్థ శానిటరీ సిబ్బందికి సన్మానం, డిఆర్డీఏ మెడికల్ ఆర్ట్స్ కళాశాల స్పోర్ట్స్ వ్యవసాయ చిన్నారులను 77 మందికి అవార్డులు అందుకున్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం, సర్టిఫికేట్స్ అందజేశారు. మహిళా దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మహిళా జిల్లా అధికారులను సన్మానించడం జరిగింది.
చాలా సంతోషం. ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మన ఇవాళ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ అనేక కార్యక్రమాలను కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ మహిళలకు అనేక వరాలు ప్రకటించడం జరిగింది. కానీ అసలు దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఇవాళ మనమే ఒక విధంగా మహిళల్ని సెపరేట్ చేసి మాట్లాడే పరిస్థితి వస్తుందేమో అనేది కూడా నా అభిప్రాయంగా నేను వ్యక్తం చేస్తా ఉన్నా. మన భారతీయ సనాతన సంస్కృతిలో మహిళకి మన పూర్వీకులు ఎప్పుడో పెద్దపీట వేశారు. మహిళ ఒక స్త్రీ శక్తి స్వరూపిణిగా మన సంస్కృతిలో అభివర్ణించారు. పురుషుడు గతిశక్తి అయితే స్త్రీ స్థితిశక్తి అన్నారు. అంటే దానికి ఉదాహరణ శ్రీరాముడు సీత, శివుడు పార్వతి, శ్రీకృష్ణుడు రాధ. ఈ పురాణ స్త్రీలు ఎవరు కూడా యుద్ధం చేయలే, పురుషులే యుద్ధం చేశారు. కానీ యుద్ధం చేయటానికి ప్రేరేపించింది, యుద్ధం చేయటానికి శక్తిని ఇచ్చింది, వారు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే ఒక దశానిర్దేశాన్ని చేసింది ఆ స్త్రీలే. అందువల్ల మన భారతీయ సంస్కృతి పురుషుల్ని గతిశక్తి అంటే స్త్రీలని స్థితిశక్తి అంది. ప్రేమ, త్యాగం, సహనం మూడు కలిస్తే స్త్రీ అని మన భారతీయ సంస్కృతి అభివర్ణిస్తూ ఉంది. మనం ఎందువల్ల ఈ పరిస్థితి స్త్రీలకి, ఇవాళ స్త్రీలకు హక్కులు కావాలి, స్త్రీలకు ఎంపవర్మెంట్ కావాలి అని ఆలోచన చేసే పరిస్థితి వచ్చింది అంటే, ఆ తరువాత భారతదేశంలో జరిగిన అనేక పరిణామాలు, బ్రిటిష్ పరిపాలన అవనివ్వండి, రాజ్యాధికారం కోసం ఇతరాలంతా దండయాత్రలు భారతదేశం పైన చేసి భారతీయ సంస్కృతిని విచ్ఛిన్నం చెయ్యాలని ప్రయత్నించిన రోజున స్త్రీల రక్షణ కోసం, స్త్రీల మాన ప్రాణాలని రక్షించాలనే ఉద్దేశంతో ఆనాటి పూర్వీకులు కొన్ని నిబంధనలు విధిస్తే ఆ నిబంధనల్ని వక్రీకరించి ఆ తరువాతి సమాజం స్త్రీల్ని బయటికి రాకుండా, వారికి స్వేచ్ఛ లేకుండా చేయడం అనేది దురదృష్టకరమైన పరిణామం. ఇటువంటి నేపథ్యంలో ఇవాళ మరలా మనం హక్కుల కోసం, ఎంపవర్మెంట్ కోసం మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఇది ఎప్పుడో భారతీయ సంస్కృతి స్త్రీలకు ఇచ్చింది.